నమస్తే friends, welcome to cr Muchatlu. Friends, Tamil star hero Vijay గురించి ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. ఎన్నో డబ్బింగ్ సినిమాలతో తెలుగు ప్రేక్షకులకి కూడా విజయ్ సుపరిచితమే. ఇక సినిమాల ద్వారా తమిళ్లో మంచి క్రేజ్ని సంపాదించుకోవడంతో 2024 ఫిబ్రవరి 2న టీవీకే అంటే తమిళగ వెట్రి కలగం అనే పొలిటికల్ పార్టీని స్టార్ట్ చేసి 2026 ఎలక్షన్స్లో పోటీ చేసేందుకు సిద్ధమై ఇందులో భాగంగానే తమిళనాడులో అన్ని చోట్ల ర్యాలీలు జరుపుతూ అక్కడికి వచ్చే జనాలతో తన స్ట్రెంగ్త్ని ఇతర పార్టీలకి చూపిస్తూ వారికి నిద్ర పట్టకుండా చేస్తున్నాడు. ఈ క్రమంలోనే కరూర్లో సెప్టెంబర్ 27న శనివారం బహిరంగ ర్యాలీని నిర్వహించగా ఆ ర్యాలీకి 10,000 మంది వస్తారని TVK party Karur west district secretary అయిన పివి మతియలగన్ సలహా మేరకు విజయ్ అనుమతి తీసుకోవడంతో అక్కడి పోలీసులు కూడా భద్రత కల్పించేందుకు ఒప్పుకున్నారు. ఇక అలా విజయ్ వస్తున్నాడని తెలిసి చుట్టుపక్కల ఉన్న ఊర్లో వారందరూ ఉదయం 11 గంటల నుండి గుంపులు గుంపులుగా కరూరుకి వచ్చి 10,000 మంది కాస్త 2 లక్షలకి చేరుకోవడంతో కరూరు పోలీసులు భద్రతని కల్పించలేమని, ఇంత జనాల్ని కంట్రోల్ చేయలేమని చేతులెత్తేశారు. ఎందుకంటే కొన్ని నెలల క్రితం మదురైలో నిర్వహించిన విజయ్ తొలి సభలో 5 లక్షల మందికి పైగా జనాలు హాజరు కాగా ఆ సమయంలో తొక్కిసలాట జరిగి 6 ఈ లోకాన్ని వదిలి వెళ్లిపోవడంతో ఆ ఇష్యూ పెద్దదవుతుందని అందరూ అనుకున్నారు. కానీ అనుకున్న దానికంటే ఎక్కువగా జనాలు గుమిగూడడంతో మదురై డిస్ట్రిక్ట్ సెక్రటరీపై కేసు నమోదు చేసి అతన్ని అరెస్ట్ చేశారే తప్ప విజయ్పై ఎటువంటి కేసును ఫైల్ చేయలేదు. ఎన్నో టీ రుచులతో మీరు అలసిపోయి ఉంటారు. అందుకే మీకోసం బేబర్ చాక్లెట్ ని తీసుకొస్తున్నాం. ఇది రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. ఇందులో ఉండే ఫ్లవనాయిడ్లు రక్తనాళాలని వృద్ధి చేసి గుండె ఆరోగ్యాన్ని పెంచుతుంది. చాక్లెట్ టీ తాగడం ద్వారా ఒంట్లో కొవ్వు పెరగడాన్ని నియంత్రిస్తూ మతిమరుపుని కూడా తగ్గిస్తుంది. అమెజాన్, ఫ్లిప్కార్ట్ లో కూడా అవైలబుల్ గా ఉన్నాయి. కానీ మన వెబ్సైట్ లో ఆర్డర్ చేసుకుంటే మంచి ఆఫర్స్ ఉన్నాయి. ఇక అలా మదురై లాంటి విశాలమైన సభలోనే క్రౌడ్ ని కంట్రోల్ చేయలేకపోతే బృహత్ ర్యాలీలో కంట్రోల్ చేయడం అస్సలే కుదరదని, మదురై కంటే కరూర్లోనే ఎక్కువగా ప్రాణ నష్టం కలిగే అవకాశం ఉందని వెంటనే ర్యాలీని క్యాన్సిల్ చేయమని డిస్ట్రిక్ట్ సెక్రటరీకి పోలీసులు ఇన్ఫార్మ్ చేసిన అందుకు అతను చివరి క్షణంలో ర్యాలీని క్యాన్సిల్ చేస్తే జనాలు ఆక్రోశానికి గురై ఏదైనా అఘాయిత్యానికి పాల్పడతారని, అంతేకాకుండా టీవీకే పార్టీకి నెగిటివిటీ వచ్చి వచ్చే ఎలక్షన్స్లో దీనిపై ప్రభావం పడుతుందని, అందుకే ర్యాలీని క్యాన్సిల్ చేయలేమని చెప్పగా ఈ డిస్కషన్ సెప్టెంబర్ 27న సాయంత్రం 5 గంటల వరకు జరిగింది. ఇక అలా 5 గంటలకి ర్యాలీకి రావాల్సిన విజయ్ రాత్రి 7 గంటలకి రావడం, జనం కూడా అప్పటికే అన్ని విధాలుగా సహనాన్ని కోల్పోయి తీవ్ర అస్వస్థతకి గురైన తమ అభిమాన హీరోని ఎలాగైనా చూడాలని వెయిట్ చేస్తున్నప్పుడే విజయ్ 7 గంటలకి రావడం, ఈ క్రమంలోనే విజయ్ని చూసేందుకు జనాల మధ్య తొక్కిసలాట చోటు చేసుకుంది. అలా విజయ్ 7:15కి తన స్పీచ్ని స్టార్ట్ చేయగా అదే సమయంలో ఒక చిన్న పాప కనిపించకపోవడంతో ఆ పాప తల్లిదండ్రులు కూతుర్ని వెతికే క్రమంలో తొక్కిసలాట జరగగా నేలపై పడిపోయిన పాపని చూసిన తల్లిదండ్రులు ఆ పాప దగ్గరికి వెళ్లడం, అలా వారు కూడా తొక్కిసలాటలో కింద పడిపోవడంతో ఈ సిచ్యువేషన్ని చూసిన కొంతమంది భయంతో పక్కకి వెళ్లే క్రమంలో వేరే వారిపై పడడం, వారు కూడా పరుగులు తీయడంతో 7:30 కల్లా పరిస్థితి దారుణంగా మారి అక్కడున్న పోలీసులు అంబులెన్స్లకి ఇన్ఫార్మ్ చేయగా మొదట్లో ఇద్దరు ఈ తొక్కిసలాటలో మృతి చెందారని, 100 మందికి పైగా గాయపడ్డారనే వార్తలు బయటికి రావడంతో అక్కడున్న పోలీసులు విజయ్కి ఇన్ఫార్మ్ చేస్తూ సిచ్యువేషన్ చేజారిపోయిందని ర్యాలీని వెంటనే ఆపేసి అక్కడి నుండి వెళ్లిపోమనగా విజయ్ 8 గంటల కల్లా ఆ ప్రాంతాన్ని ఖాళీ చేసి ఎయిర్పోర్టుకి బయలుదేరాడు. అలా 9:45కి ఫ్లైట్లో చెన్నైకి చేరుకున్న విజయ్ 11:40కి ఇంటికి రీచ్ అయ్యాడు. ఇక అలా అప్పటి వరకు ఇద్దరే మరణించారనే వార్తలు రాగా హాస్పిటల్లో 150 మందిని చేర్పించినట్లు తెలుస్తుంది. అలా హాస్పిటల్లో చేర్పించిన కాసేపటికే 40 మంది మరణించారని, అందులో పిల్లలు, మహిళలు, వృద్ధులు కూడా ఉన్నారని, మరో 55 మంది పరిస్థితి విషమంగా ఉందని తెలియడంతో ఈ వీడియోస్ అన్ని చోట్ల హల్చలయ్యాయి. దీంతో ప్రధాని మోదీ స్పందిస్తూ ఇది అత్యంత దురదృష్టకరమైన ఘటనని, గాయాలు పడ్డవారు త్వరగా కోలుకోవాలని ఆశిస్తున్నానని, బాధిత కుటుంబాలకి అండగా ఉంటామని మోదీ పోస్ట్ చేశారు. ఇక తమిళనాడు సీఎం కూడా స్పందిస్తూ విజయ్ తమిళనాడు రాష్ట్రం మొత్తం మీటింగ్ల పేరుతో వెళ్తున్నారని, ఇటీవలే 3-4 చోట్ల మీటింగ్లు పెట్టగా శనివారం కరూర్ మీటింగ్కి కూడా అనుమతులు తీసుకున్నారని, 10,000 మందికి సరిపోయే ఇరుకైన ప్రాంతంలో భారీ బహిరంగ సభను ఏర్పాటు చేయగా 2 లక్షల మంది రావడంతో ఇలాంటి దుర్ఘటన జరిగిందని, దీంతో 40 మంది ఈ లోకాన్ని వదిలి వెళ్లిపోయారని, ఇలా మరణించిన కుటుంబాలకి 10 లక్షల రూపాయలు, గాయపడిన వారికి 1,00,000 రూపాయల చొప్పున ఆర్థిక సహాయాన్ని అందిస్తూ వారి ట్రీట్మెంట్ కూడా ప్రభుత్వమే భరిస్తుందని చెప్పడంతో ఈ న్యూస్ అన్ని చోట్ల హల్చలవ్వడం మొదలైంది. ఇదిలా ఉంటే 2024 డిసెంబర్ 13న హైదరాబాద్లో జరిగిన పుష్ప 2 సినిమా తొక్కిసలాటలో దురదృష్టవశాత్తు ఒక మహిళ మరణించగా ఇందుకు అల్లు అర్జునే కారణమని అతనిపై సెక్షన్ 105 కేసుని నమోదు చేసి అరెస్ట్ చేసిన విషయం మనందరికీ తెలిసిందే. సెక్షన్ 105 అంటే చంపాలనే ఉద్దేశం లేకపోయినా ఏమీ జరగదని నిర్లక్ష్యంగా చేసిన చర్యల వల్ల మరణం సంభవిస్తే ఈ సెక్షన్ ద్వారా అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఇక ఈ సందర్భంలో ఒక బహిరంగ కార్యక్రమంలో జనసమూహాన్ని సరిగ్గా నిర్వహించడంలో విఫలం కావడం, అవసరమైన జాగ్రత్తల్ని ముందే తీసుకోకపోవడం ఈ సెక్షన్ కింద నిర్లక్ష్యంగా పరిగణిస్తారు. ఇక ఇదే కోవలో కరూర్లో జరిగిన తొక్కిసలాట నేపథ్యంలో విజయ్పై కేసు నమోదయ్యే అవకాశాలున్నాయని తెలుస్తుంది. ఇక అలా ఒకవేళ విజయ్పై సెక్షన్ 105 కింద కేసుని నమోదు చేసి నేరం రుజువైతే అతనికి జీవిత ఖైదు లేదా 5 నుండి 10 సంవత్సరాల వరకు జైలు శిక్షతో పాటు జరిమానా కూడా విధించవచ్చు. కానీ ఈ సెక్షన్లో అరెస్ట్ అయిన నిందితులు బెయిల్ కోసం దరఖాస్తు చేసుకొని కోర్టు ద్వారా బెయిల్ కూడా తీసుకొని విడుదలయ్యే అవకాశాలున్నాయని చెప్పొచ్చు. అయితే కరూర్ ఘటనపై TVK Karur west district secretary అయిన విపి మదియల్గన్ పై 4 సెక్షన్ల కింద పోలీసులు కేసును నమోదు చేసి అతన్ని అదుపులోకి తీసుకోవడంతో డిఎంకే కార్యకర్తలు విజయ్ ఇంటిని చుట్టుముట్టి నిరసనల్ని తెలియజేస్తూ ఈ ఘటనకి విజయే కారణమని అతన్ని అరెస్ట్ చేయాలని ఆందోళన చేపట్టి ఇంట్లోకి చొరబడేందుకు ప్రయత్నించగా విజయ్ తండ్రి పోలీసులని భద్రత కోరడంతో 50కి పైగా పోలీసులు విజయ్ ఇంటి వద్ద బందోబస్తునివ్వడంతో పాటు డిఎంకే కార్యకర్తలపై లాఠీ చార్జీ చేసి అక్కడి నుండి పంపించేశారు. దీంతో రాజకీయాల్లో ఇప్పుడు ఇది హాట్ టాపిక్ గా మారింది. ఇక ఈ క్రమంలోనే సెప్టెంబర్ 27న కరూర్ ఘటన జరగగా అంతకు ముందే అంటే సెప్టెంబర్ 13న ఆనంద్ అనే పేరుతో గల ఒక ట్విట్టర్ అకౌంట్ లో చేసిన ట్వీట్ ఇప్పుడు వైరల్ అవుతుంది. ఇక అందులో ఎన్నికలు సమీపిస్తున్న తమిళనాడులో 50 మంది యువత బలయ్యే తొక్కిసలాట త్వరలోనే చూస్తామని, డిఎంకే పార్టీ కంటే 10 రేట్లు విషపూరితమైన, క్రూరమైన, మతిలేని విజయ్ వల్లే ఇది జరుగుతుందని చెప్పడం, అదేవిధంగా ఇప్పుడు కరూర్ ఘటనలో జరగడంతో అతడి ట్వీట్ పై పలు అనుమానాలు మొదలయ్యాయి. ఇక అలా దీని వెనక ఏదైనా కుట్రుందా లేక పరిస్థితుల్ని ముందే గమనించి ఆ వ్యక్తి చెప్పాడా అనే క్వశ్చన్స్ అందరిలోనూ రైజ్ అవుతున్నాయి. ఇక అలా లోకల్ ఛానల్స్ నుండి నేషనల్ మీడియా వరకు ఈ న్యూస్ హల్చల్ అవడంతో సెప్టెంబర్ 28 ఆదివారం విజయ్ ఈ ఇష్యూపై స్పందిస్తూ తాను భరించలేకపోతున్నాడని, వర్ణించలేని బాధ దుఃఖంలో కొట్టుమిట్టలాడుతున్నాడని, అది మాటల్లో వర్ణించలేనని, కరూర్లో ప్రాణాల్ని కోల్పోయిన తన ప్రియమైన సోదరులు మరియు సోదరీమణులకి వారి కుటుంబాలకి తన ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాడని, హాస్పిటల్లో చికిత్స పొందుతున్న వారు త్వరగా కోలుకోవాలని ప్రార్థిస్తున్నట్లు పోస్ట్ చేయడం జరిగింది. ఇక ఇదిలా ఉంటే ఈ ఏడాదిలో 4 చోట్ల తొక్కిసలాట జరగగా జనవరి 8న తిరుపతి వైకుంఠ ద్వార దర్శనం కోసం జనాలు టికెట్ కోసం ఎగబడడంతో అక్కడ తొక్కిసలాట జరిగి 6 మృతి చెందారు. ఆ తర్వాత జనవరి 28న ప్రయాగరాజ్లో మౌని అమావాస్య రోజున కుంభమేళలో ఒక్కసారిగా జనాలు స్నానం చేసేందుకు పరుగులు తీయగా ఆ తొక్కిసలాటలో 30 మంది ఈ లోకాన్ని వదిలి వెళ్ళిపోయారు. ఇక ఈ ఘటనని మరవకముందే జూన్ 4న బెంగళూరులో 18 ఏళ్ల తర్వాత ఆర్సీబీ ఐపీఎల్ కప్ని మొదటిసారి గెలవడంతో ఆ సెలబ్రేషన్ కోసం కర్ణాటక నలుమూలల నుండి జనాలు ర్యాలీ కోసం బెంగళూరుకి రాగా అందులో 11 మంది మరణించారు. ఇక ఇదే కోవలో సెప్టెంబర్ 27న విజయ్ ఏర్పాటు చేసిన సభలో అతన్ని చూసేందుకు వచ్చిన జనాల్లో 40 మంది ఈ లోకాన్ని వదిలి వెళ్లిపోవడంతో అన్ని కేసుల్లాగే విజయ్ ర్యాలీ కేసుని కూడా ప్రభుత్వం వదిలేస్తుందా లేక అల్లు అర్జున్ విషయంలో వ్యవహరించిన విధంగా విజయ్ విషయంలో కూడా వ్యవహరించి అతనిపై కఠినమైన చర్యలు తీసుకుంటారా అనేది చూడాలి మరి. ఇక ఇదే విషయంపై మీడియా తమిళనాడు సీఎంని ప్రశ్నిస్తూ అల్లు అర్జున్ లాగే విజయ్ని కూడా అరెస్ట్ చేస్తారా అని అడగగా ఈ విషయంపై స్పందించిన స్టాలిన్ విచారణ కమిషన్ నివేదిక ఆధారంగా తదుపరి చర్యలు తీసుకుంటామని, బయట జరిగే ఊహాగానాలన్నింటికీ తాను సమాధానం చెప్పలేనని, ఈ ఘటనపై రాజకీయ వ్యాఖ్యలు చేయలేనని, మృతుల కుటుంబాలని ఓదార్చడానికి తన దగ్గర మాటల్లేవని తన ఆవేదనని వ్యక్తం చేశాడు. ఇక హీరో విశాల్ కూడా ఈ ఘటనపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ తన హృదయం తరుక్కపోతుందని, అమాయకులకి ఇలా జరగడం చాలా బాధాకరమని, బాధిత కుటుంబాలకి టీవీకే పార్టీ ఖచ్చితంగా నష్టపరిహారం ఇవ్వాలని, ఇప్పుడు మీరు చేయగలిగింది అదొక్కటేనని, ఇక ముందు జరిగే పొలిటికల్ ర్యాలీస్లోనైనా సేఫ్టీస్పై దృష్టి పెడతారని ఆశిస్తున్నానని ట్వీట్ చేశాడు. ఇక అలా ఈ ఇష్యూ ఇప్పుడు అన్ని చోట్ల సీరియస్ అవ్వడంతో దీని పరిణామాలు ఎలా ఉండబోతాయని అందరూ ఎదురు చూస్తున్నారు. ఈ ఘటనపై మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మేము చేసిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ద్వారా మీ సపోర్ట్ని మాకు తెలియజేయండి. For more interesting videos please subscribe to CR Muchatlu. Thank you.